Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నాణాలకున్న విలువ రోజు రోజుకు పెరుగుతోంది. ఎన్నో అరుదైన నాణాల వల్ల కళాకారులు, కాయిన్ కలెక్టర్స్, అలాగే పెట్టుబడిదారులు వేలంపాటల్లో భాగమవుతున్నారు. అలాంటి ఒక అసాధారణమైన సంఘటన ఇటీవల మన దేశంలో చోటు చేసుకుంది. ఓ పాత రూపాయి నాణెం నమ్మశక్యంగా లేని ధరకు అమ్ముడై సంచలనం సృష్టించింది. వేలంలో ఆ నాణెం మూడు కోట్లకు అమ్ముడైందని తెలుస్తోంది. ఈ నాణెం ప్రత్యేకతలు చూస్తే అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో మింటైన నాణెం. దీని పై భాగంలో అశోక స్తంభం ఉంటుంది. దాని కింద భారత్, ఇండియా అనే అక్షరాలు ఉన్నాయి. దిగువ భాగంలో వన్ రూపాయ అని హిందీ, ఆంగ్ల భాషలో ముద్రించబడి ఉంది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది ముంబై మింట్లో తయారైంది, కానీ దాని మీద మింట్ మార్కు లేకుండా ఉంది. అదే దీన్ని అరుదైనదిగా మార్చింది. సాధారణంగా మింట్ మార్కులు ఒక చిన్న చిహ్నంలో ఉంటాయి. ముంబై మింట్కు డైమండ్ గుర్తు ఉంటుంది, కానీ ఈ నాణెంపై ఆ గుర్తు కనిపించలేదు. మింట్ మార్క్ లేకుండా ఈ నాణెం తయారవడం చాలా అరుదైన విషయం. పైగా ఇది మింట్ ఎర్రర్ కాయిన్గా గుర్తించబడింది. నాణెం బరువు సరిగ్గా ఆరు గ్రాములు ఉండి నికెల్ స్టీల్ మిశ్రమంతో తయారైంది. ఈ నాణెం సేకరించుకున్న వ్యక్తి దాదాపు ముప్పై ఏళ్లుగా నాణాల సేకరణలో ఉన్నారు. ఈ నాణెం విలువ తెలుసుకుని వారు ఇటీవలే అంతర్జాతీయ నాణాల వేలం పాటకు పంపారు. ఆ వేలంలో అమెరికా, బ్రిటన్, దుబాయ్, జపాన్ వంటి దేశాల నుంచి వచ్చిన కాయిన్ కలెక్టర్స్ పాల్గొన్నారు. నాణెం ప్రాముఖ్యత, అరుదైనతను చూసి మొదటనే వేలం ప్రారంభ ధర యాభై లక్షలుగా నిర్ణయించబడింది. దానికంటే ఎక్కువ హైప్ తెచ్చుకుంది. వేలం ప్రారంభమైన కొన్ని నిమిషాల్లోనే ధర కోటి దాటేసింది. తీరా చివరకు ఓ విదేశీ కలెక్టర్ ఈ నాణాన్ని మూడు కోట్లకు కొనుగోలు చేశాడు. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వేలం నిర్వాహకులు కూడా ఈ నాణెం విలువ ఇంతవరకు ఎప్పుడూ ఊహించలేదని చెప్పారు. ఈరోజు మనం ఉపయోగించే కాయిన్లు మనకు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ కొన్ని నాణాలు వెనుక చరిత్ర, అరుదైనత, తప్పుల ముద్రణ వంటి అంశాలు వాటిని విలువైన సంపదగా మార్చుతున్నాయి. అలాంటి ఒక నాణెమే ఈ రూపాయి నాణెం. దీని ప్రయాణం ఒక చిన్న కాయిన్గా మొదలై కోట్ల రూపాయల విలువ కలిగిన అపురూప సంపదగా మారడం నిజంగా ఆశ్చర్యకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.